Kannappa movie trailer exactly 2 years క్రితం దేవా అన్నప్పుడు దుద్దు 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 అని చెప్పి యూట్యూబ్ షేక్ అయింది. ట్రైలర్ చూస్తున్నప్పుడు మనకు కూడా షేక్ అయింది అనమాట. అప్పుడు ఏ విధంగా అనిపించిందో ఈ కన్నప్ప ట్రైలర్ లో రుద్ర అని చెప్పి అక్షయ్ కుమార్ గారు ప్రభాస్ పిలిచినప్పుడు నిజంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. వేరే లెవెల్ అనిపించింది ప్రభాస్ క్యారెక్టరైజేషన్. అంటే తిన్నడు దేవుణ్ణి ఎలా హేట్ చేస్తాడో, శివుణ్ణి ఎలా హేట్ చేస్తాడో, ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు ఏంటి అనేటటువంటి స్టోరీ ఏ మాత్రం రివీల్ చేయకుండా మనకైతే ఒక సస్పెన్స్ క్రియేట్ చేసి 3 నిమిషాలు ట్రైలర్ రిలీజ్ చేశారు. కానీ మనకైతే ఏ మాత్రం లేకనిపించలేదు. ప్రతి ఒక్క క్యారెక్టర్ ఏంది అనేటటువంటి క్లారిటీగా చూపించారు. ఇంత ట్రైలర్ లో నాకేదైనా మైనస్ అనిపించింది అంటే విష్ణు అన్న కొడుకు ఆ డైలాగ్ చెప్పేటప్పుడు తడబడుతుంది అనమాట. అంటే తనకి వాయిస్ డబ్బింగ్ వేరే వాళ్ళతో చెప్పిస్తే బాగుండేది, తనే చెప్పిండేమో, దానివల్ల అంత ఎఫెక్టివ్ గా అయితే అనిపించలేదు. డెబ్యూ మూవీ కాదు, అలవాటు అయిపోయింది. ఇంకా మంచు విష్ణు అయితే యాక్టింగ్ ఇరగదీసేసిండు. ప్రభాస్ అన్న హైలైట్. నిజంగా శివ పార్వతులాగా అక్షయ్ కుమార్ గారు కాజల్ అగర్వాల్ అయితే నటించారు. ఫ్యూచర్ లో దేవుడి గుళ్ళో ఖచ్చితంగా వీళ్ళిద్దరి ఫోటోలు కూడా పెట్టుకుని పూజిస్తారేమో అనేలాగా నాకైతే కనపడ్డారు. ట్రైలర్ అయితే నాకు చాలా హైలైట్ గా అనిపించింది. ఫుల్ డీటెయిల్స్ ఒక వీడియో చేస్తే.